మరి కథ పేరు అనురాధ కథ నాట. రామ రామనే రామ రామనే రామ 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 రామనే రామ రామనే రామ రామ చేలో రాజుల వేదమున వేడిగా రామ రామ ఓరి ఎవ్వలేల పట్నాలు దేవా రామ రామ వారు కూడా ఏలవట్టనా రామ రామ ఆ ఎండికొండ పైడికొండరా రామ రామ ఆ ఏలవాడు శంకరుడు రామ రామ శంకరుని భార్య ఉన్నది రామ రామ అమ్మవారు పార్వతీదేవి రామ రామ అది పుట్టుమెట్టు పేటల్ల గంగరా రామ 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 శ్రీశైల కొండరా రామ రామ శ్రీశైలంబు ఏడివాడు రామ రామ నా శివగురుడ మల్లయ్య దండము రామ రామ అమ్మమ్మ అగో నీరు నిర్మలగిరి నిజమల్లె పల్లె రాజులు ఏల రత్నాల కోటను పరిపాలన చేసేవాడు రాజు కాపు మోహనరెడ్డి. మోహనరెడ్డి భార్య ఉన్నది తల్లి శ్యామాల దేవిరా రామ రామ. వాళ్ళకు ఏడు మీద ఎట్ల వందలు, వాటి మీద మరల వందలు,
కర్ణాటక పేరు చెప్పి చూడాలి గడప పేరు
77 దేశాలు, 66 గ్రామాలు, 13 పర్యాలు, అశోక మండపాలు, బండప్ప గూడూరు, బాండాటిపురం ఉన్నది. చిన్న గుట్టల శివలాగల మంద, పెద్ద గుట్టల పేలాగల మంద, లాద మామిడి తోటలాగల మందున్నదాట. ఈ ఎక్కే గుర్రాలు ఉన్నాయి రామారా, ఏళ్ళ రాజ్యాలు ఉన్నాయి రామారా, అష్ట సంపద వాళ్ళకున్నది రామారా, ఇష్టభాగ్యము కలిగి ఉన్నది రామారా. భూలోక నగరమున కదరా వీరు నిర్మలగిరి నియమల్లెపల్లె రాజులు ఏల రత్నాల కూడిన పరిపాలన చేసేవాడు కాపు మోహనరెడ్డి.
మోహన్ రెడ్డి భార్య కన్న తల్లి శ్యామలేదేవి. వాళ్ళకు ఏటి మీద ఎడ్ల మందల పాటి మీద బలల మందలు వన్యకు సవలచ్చ మంద గుల్లెళ్ళు గుబ్రాలు మచ్చలు మాన్యాలు వాళ్ళకున్నాయమ్మా. కాసి రాక కల్లాలు ఢిల్లీ రాక భూములు ఎండంటే వారి ఇంటి లోపల పిండి తోని సంబంధం, బంగారం అంటే వారి ఇంటి లోపల బానిసాయి తిరుగుతున్నదాట. రాజు నెమలి సింహాసనం మీద కూర్చుండే రణమంట రాజము ఏలు తండగదరా. ఎడమన ఎండి పోసుకొని కుడిన పైడి పోసుకొని దానం చేయబట్టేనా రాజు మోహన్ రెడ్డి అమ్మా. ఇటు నాలుగు దేశాలకు పేరుగా ఇస్తాడు, 66 రాజ్యాలకు మధ్యలోక పండితుడు, 7 దేశాలకు దేవలోక చక్రవర్తి నమ్మ. రాజు సంగతి కదిరి కాడ ఉండంగా మేడల్ల శ్యామలదేవి ఏమనుకున్నదయ్యా, భగవంతా నాకు ఎండున్నది బంగారం, భవంతులు మేడల మిద్దెలు అన్ని అనుకూలంగా ఉన్నాయి, కోట్ల ధనం ఉన్నదే, ఇప్పటికైనా అప్పటికైనా కోట్ల ధనం ఉన్న గాని కొరింబెట్టే కొడుకు కూడా కొడుకన్న లేక బాయే ఓ దేవుడు, నా కొడుకన్న లేక బాయే ఓ దేవుడా. అమ్మాయి పిలువ కాదు ఎవరాలు, ఆడి పిల్లలు కూడా లేపాయనమ్మా. బాబాని పిలువ కాదు ఓ దేవుడు, నాకు మగ బాలుడు కూడా లేపాయనమ్మా. అవలాల చూడుండ్రి, 10 తులాల బంగారం తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటే అద్దుమ రాత్రి లేచి అది అమ్మ అని పిలుస్తుందా బాప అని పిలుస్తుందా? నాకు కొడుకులు కొమ్మాలు కూడా లేపాయనా, అయ్యో బిడ్డల బాబాలు కూడా లేపాయనమ్మా. అవలాల చూడుండ్రి, ఆడదానికి అమ్మ అని పిలిపించుకొని ఆడతనమే అది పాడుతనం అంటారు. ఆడదానికి సంక సాటుంటేనే శంకరము లేదాట. మనం ఏదన్నా ఊరివైనా ఏదన్నా ప్రబోధనం కాడికి పోయినా అనుకో, ఎదురు ఓలు వచ్చిన వాళ్ళు ఏమని అడుగుతారు? ముందుగా మంచి చెడు అనే అక్షరాలు అడిగిన తర్వాత నీ కడుపు లోపల కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు. కానీ ఎండే పాటున్నది బంగారం ఏ పాటున్నదని ఎవరు అడగబోరు. 20 ఎకరం భూమి ఉన్నదనుకో వడ్లెన్ని వంటినే అడుగుతారు, కానీ ఎడ్లెన్ని దచ్చినేని ఎవరన్నా అడుగుతారా? నాదా అందుకని ప్రాణనాదా ఓ నాదా, అయ్యో మన బాబీ గర్భానా ఓ నాదా, అమ్మాని పిలువ ఆడి విలువ లేదు, బాపాని పిలువ మగ బాలు లేడే నాదో.
ఆడపిల్లలతోడే చుట్టరిక మాట, ఆడపిల్లలతోడే బంధుత్వం అంటారు. అమ్మా అని పిలిపించుకుంటే ఎంత భాగ్యం ఉంటది. అమ్మన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలువను పిలువను మధుపులికించను, ప్రేమను వర్షించును, ఆయాసములో ఆనందములో పిలిచే తొలి పలుకు అమ్మ అంటారా. అయ్యో తల్లి శ్యామాల దేవి శ్యామాల దేవో, అయ్యో కొంగు మోకాన పెట్టే అమ్మలారా, నాదను ఏ రంగ వత్తవు ఏ దారి వత్తవని ఎదురెదురు చూస్తుంది అమ్మా. కనగంటికి పుట్టి చేస్తాను. గంగ నది రీతు గవ్వలోలు నిన్ను రవ్వలోలు అడిపింది. కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కట్టుకున్న తన గుండె తాను తాత్పర్యం తెచ్చుకున్నదమ్మా. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. నా భర్త గడియో గంట కత్తిని కాంచిన నా భవనాల వేడి కత్తడు. నా భర్త వచ్చినాక ఒప్పించి మెప్పించి తిరుపతి శ్రీరంగం మోనంది మానంది కాశీ కాళేశ్వర కురవీర స్వామి కొండగట్టు మన్మల్ల పూజలు చేసి మొక్కరాని గుళ్ళె దేవుడాని మొక్కి చేయరాని గుళ్ళె తపస్సులు చేసి కొడుకుల బిడ్డల సంతాన బలము తెచ్చుకుంటారని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తుంది నావా. ఈమె సంగతి భవనాలలో ఉండంగా కత్తిరిగాడ ఉన్న రాజురా రాజు అంటారా ఆగడల్లా దాడిపోతుంది రామరామ. కుమారా నా కొడుకు వల్లన్నా నేను లేని నా భార్య అన్న వదిన ఓదు పచ్చి మంచిల్లు తాగది పరమ పతివతరాలు నా భార్య. కొడగా పోరొక్క గడియారా నాకొక్క గడియారా నా కొడుకు, అక్కడొక్క గడియారా నా కొడుక. కొడుకా మూడు గడియల్ల తిరిగి వస్తాడని రాజ్యము దేశము దస్తావేజులన్నీ తుంకరి మల్లన్న చెల్లబెట్టి రాజ్యం నీ చేతులకు వచ్చిందని రాజ్యాన్ని యాగం చేయదు. కొడుక దేశం నీ చేతులకు వచ్చిందని దేశాన్ని యాగం చేయదు. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు కొడుక ఊరి ఏలవాడు ఉత్తముడైతేనే పాలు వంగినట్టు ప్రజలుంటారాడ. ఊరి ఏలవాడు లంగైందనుకో గాలికే గడపాలు కొడుకపోతాయి. కొడుక ఇక నేను పోతానని రాజ్యము దేశం అప్పచెప్పి ఆ మోహనరెడ్డి రాజు భార్య ఉండే భవనాల వేడికి బయలుదేరిండు కదురా. అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నేరడా అల్లల్ల నేరాడి
అల్లానే రాడి నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి
ఇంటింటి అనుకున్నా
నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి
తోవలే గుర్రముతోకే పోతాదే.
నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి
రాజు భవనాల వేడికి వస్తా ఉన్నాడే.
నేరడో అల్లానే రాడి నేరడో అల్లానే రాడి
రాను రాను భవనాల వేడి కట్టండు. భవనాల వేడికి వెళ్ళి వచ్చిండు కదురా. బామా శ్యామల దేవని ఎలిగెత్తి గీకెలు పెడుతుండే అమ్మా అమ్మలారా.
రామ రామ రఘునందన రామ రామాయణ కరమై రామకరమ ఏర్పాటు చెయ్యనా. ఓ అమ్మవో కమ్మవో నీలేవి తుంగ భద్రకాలు తుడిచాడమ్మ చేతి వేకుండా జీవేలో అమ్మ జిగమేళ్ళ పార్వతి. గుడగుడ బంతులార గుడ బంతులార కూర్చున్న పెద్దలాల గుణవంతులాల అల్లా కథ మేము ఎప్ప కనక మండీలానా అల్ల కనగర్తి ఒగ్గు సౌరందరో రాఘవ రామచంద్ర. చూడు ఆ తల్లి శ్యామలాదేవి మాత్రం ఎట్టివాడు భర్తని ఆ తల్లి ఎక్కిరి బాయనమ్మా. గుడ్డివాడు భర్తని కన్న తల్లి చూడుకుని వీయలేదు మాత్రమే భగవంతుని మాత్రం పూజల కంటే భర్త సేవ ముందు అనుకున్నదమ్మా. పరమాత్ముని సేవ కంటే కా తల్లి పని సేవ ముందుగా అనుకున్నదేమో. చెంబులోన నీళ్ళ చేత వల్లి పట్టుకొని వెళ్ళిపోయి భర్త ప్రాణములు కడిగి భవనాలు నింపుకుంటున్నది. అల్లా బాలరా యువరాణి అలా సర్వమంగళం రామ సీత రామ రామ సకనైనా కన్న తల్లి దేవా. అల్లా చెంబు తోడి ఉదకాలు పట్టే రామ రామ చేతాని వల్లి పట్టే దేవా రామ.
రామ రామ
రామ రామ కడపల్లు దాటినది దేవారామ. కన్న తల్లి చూడు చెంబులోన నీళ్ళ చేతని వల్లి పట్టుకొని చూడమ్మ, మాల ముందు ఉన్న భర్త బీడి తీరం వత్తది రా తల్లి. అల్లా భర్త ప్రాణాల కాడ రామ రామ బాలకులు తీరినది దేవారామ. అల్లా భర్త ప్రాణాల కాడ రామ రామ బాలకులు తీరినది దేవారామ.
మంగళవారం చెప్తుర్రు
చక్కనైన బిడ్డగా తల్లి చూడు సతిగుణవంతురాలు. కుడి చెంపకుల్ల తోడి కుడి ప్రాణం కడిగింది, ఎడమ చెంపకుల్ల తోడి చూడు భర్త ఎడమ ప్రాణం కడిగింది. కా తల్లి మిగిలిన ఉతకాలు మిన్న వడదల్లుకున్నది, తగిలిన ఉతకాలు కా తల్లి చూడమ్మ తాగవచ్చుకున్నదమ్మా.
దీర్ఘ సుమంగళ చల్లగా వర్ధిల్లు దేవి.
ఇయ్యా తన భర్త పాదములు రామ రామ పాల కూడా కడిగినది దేవారామ. అయినా కానీ నాదా రోజాన రోజు నీ కాళ్ళు కడుగుతున్నా కానీ సరే ఒక్కనాడు అన్న నీ కాళ్ళు అరిగిపోతలేవు, ఒక్కనాడు అన్న నీ కాళ్ళు కరిగిపోతలేవే నాదా.
ఈ ఉప్పు కారం తిన్న చెత్త రోజు కింద ఊరుతుంది కానీ అరిగేది కాదు కరిగేది కాదు పిల్ల.
మనం రాంగ కరిమినారు గడగ చేరంగా చూడలేదా? అతని కాళ్ళకున్న వేళ్ళు ఊసిపోయి చిదులకున్న వేళ్ళు ఊసిపోయినాయి. నా లెక్కనే అతని భార్య కాళ్ళు కడిగితే కాళ్ళకున్న వేళ్ళు చిదులకున్న వేళ్ళు ఊసిపోయినట్ట.
లేదు లేదు, వాడు ఏ దినముల ఏ పాపం వేసిండో అది కూలి కుష్టాది రోగం అంటారమ్మా.
నాద నువ్వు ఏ జన్మలో ఏ పాపం అయ్యలేదా? ఒక్క పాపం అన్న నీవు తలిగి అతనికి లేచిన కుట్ట రోగం నీకెన్న లేస్తుందో, నీ కాళ్ళకున్న వేళ్ళు చిదులకున్న వేళ్ళు ఊసిపోతే నీ కాళ్ళు కడుగు నాకు తప్పు నేనాదా.
ఆ రోగం నాకు రావన్నని నీ మనసులో ఉపలాటం ఉన్నది కానీ కుష్టాది రోగం వచ్చిందనుకో కంచమేరు కావాలి మంచమేరు కావాలి పిల్ల.
ఏమైతుంది ఓ నాద? ఒకవేళ నీకు ఆ రోగం వచ్చేది ఉంటే నాదా నేను కలిసి బతుకుతా కానీ మన ఇద్దరి మధ్యలో మధ్య ఎవరైతే నేను అసలే బతకనయ్యా. అల్లా రమ్మని భర్తనమ్మా రామ
రామ రామ.
భవనాలు నింపినది రామ రామ.
భార్య భర్తల భవనాలు నిండుకున్నారు కల్లా భవనాలు నిండుకున్న వాళ్ళ భార్య కళ్ళ చూసిండే అమ్మా అమ్మలారా. అమ్మమ్మ ఎన్నడైనా నేను కత్తిరి కాంతల్లి భవనాల వేడి కత్తంటే నా భర్త వస్తున్న పుణ్యవాది పురుషుడు పూసల్ల దారం మిడలోని బతుకము నా మీద బంగారం వస్తున్నాను. చెంబుతోడి నీళ్లు పట్టుకొని కొసగొంగు నోట్ల పెట్టుకొని 32 పళ్ళ ముందర పెట్టుకొని ముసి ముసి నవ్వుకుంటూ వెళ్ళి వచ్చి చెంబు తీసుకొచ్చి నా చేతుల్లో పెడితే అన్నం తిన్నా తినకున్నా తిన్నంత విలువ అనిపించేదే.
అరే
కానీ మళ్ళీ వచ్చేది రేకట్లా ఎందుకో చిన్నవి. ఎవరు ఏమన్నారు బామ, పాలళ్ళు పగళ్ళు మిత్రులు శత్రులు తగద్దండి వాళ్ళు ఎవరన్నా కాని మాట అన్నారా? రామ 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 రఘు రామ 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 రఘు రామ. నిన్ను ఎవరు ఏమన్నారమ్మా రామ రఘు రామ, నీకు ఏమి బాధలు కలిగినావే రామ రఘు రామ. ఎవరు ఏమన్నారు బామ, అవసలాంటి ఒక వాలి పుచ్చుకున్నావు, కాయలు పుట్టిన మామిడి ఎక్కడ చిన్న పుచ్చుకున్నావు, చీరలు లేక చిన్నవైనవా, రైకలు లేక నందిపోయినవా, సొమ్ములు లేక నువ్వు సొమ్మశీలి ఉన్నవా, ఎందుకని చిన్నవైనవు బామా శ్యామలదేవినమ్మ. నీకచ్చిన బాధలైనా రామ రఘు రామ, నువ్వు నాతోటి చెప్పరాదే రామ రఘు రామ. భార్యకు భర్త తోడన్నారు, భర్తకు భార్య తోడన్నారమ్మా. అవసరం భర్తకు భార్య తోడన్నారు, భార్యకు భర్త తోడన్నారు. సతి మృతులు ఏకమైతే సరక లోకం మెచ్చు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చు. ఎడ్లు బండి ఏకమైతే గట్టెక్కవచ్చు, గట్టు దిగవచ్చు, గట్టు కట్టెలు మోయవచ్చు. నువ్వు నాకు భార్యవు కాదా? మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం, 1000 ఏళ్ల కీర్తి, 100 ఏళ్ల పంట. దేవి ఏం కావన్నావు కోరుకో.
నాదా నాదా,
కాయసు పడ్డట్టయితే కరీంనగర్ జిల్లాను రాసిస్తా. అవసరం అనుకుంటే ఈ రామంచన అమ్మాయిని పెడతాబో.
ఈ రామంచ ఊరును సగం అమ్మాయిని పెడతా అంటున్నావు. ఈ ఊరేమన్నా నీ అయ్యేది అనుకుంటానవా, నీ అవ్వదు అనుకుంటానవా?
ఏ మనది ఒక్కరు రెండింటి దాకా మనదే గుత్త పట్ట చేసి ఇస్తా.
2 గంటల వరకేరా.
రెండింటి రెండు దాటిదంటే కనగడతలో పడతాం.
అంతేనా?
అయితే చదువుకొని వెళ్ళిపోడే.
నాదా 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 నా ప్రాణవల్లభ ఓ నాదో, నాదా నా ప్రాణ వల్లభ మోనరెడ్డి, ఎందుకొరకు చిన్నవేనో బామ, చిన్నవేనో కారణమేమిటో కారణం చెప్పవన్నవే నాదా. నాదా నాదా 66 రాజ్యాలు 77 దేశాలపై ఎప్పుడు బల్లాని దేశం అనుకున్నదే నాదా. ఏటి మీద 7,000 ఎట్ల మందలు ఉన్నాయి, పాటి మీద 10,000 వల్ల మందలు ఉన్నాయి, కోట్లాది ఆస్తి కలిగి ఉన్నది నాదా, లక్షలాది డబ్బు కలిగి ఉన్నదే నాదా. అయ్యా మేడల్లా మీ దెల్లా ఓ దేవుడో, అయ్యా మేడల్లా మీ దెల్లా ఓ దేవుడా,
అయ్యో మేడలా మీదలా ఓ దేవుడా,
అయ్యా ఓ నాదా మోహన రెడ్డి నీవు, అయ్యా కట్టమసాలు లేక చిన్నవోలే,
ఆ గడవదారే కాసినోలే
అయ్యా పెట్టుకోను సమ్ములో లేక నాదా,
నాకు పెట్టుకోలు తమ్ముడు లేకనారు.
నాదా నేనల్ల చిన్నవోలే ఓ నాదా.
అయ్యో నేను లదినోలే ఓనారా.
నాదా ఆడది భూమి మీద ఆడ జన్మ ఎత్తిందంటే నాదా ఏ ఆడపిల్లైనా కోరుకుంటది నాదా. నా గర్భాన కొడుకులు పుట్టాలే, కోరిక తీరాలే, నా గర్భాన నాకు బిడ్డలు కలగాలే, నాకు భ్రమ తిరగాలని ఏ తల్లైనా కోరుకుంటదే నాదా. అయ్యా నా పాపి గర్భాన ఓ నాదా,
అయ్యో మన బాబే
అయ్యా లంగైనా దొంగైనా ఒక కొడుకు, అయ్యా ఒక్కగాని ఒక్క కొడుకు మనకుంటేనో,
ఒకగాను ఒక కొడుకు మనకుండెను.
అయ్యా రేపు రేపాడికల్లా ఓ నాదా,
అయ్యో రేపు రేపాటి కల్లా ఓనారా.
అయ్యా కాలుకు ముళ్ళు విరిగి ముళ్ళు విరిగి
మన కాలకు ముళ్ళు విరిగి ముళ్ళు విరిగో
నాదా మూల మంచంలో మనము కూలబడితే
మూల మందలు కూలబడితే
నాదో లంగైన దొంగైన కొడుకు ఉండేది ఉంటే పొద్దు పొద్దున రాక కన్న కొడుకు అట్లట్ల తిరిగి వత్తడు నాదా. వాళ్ళకు ఇంటికి చేరం వచ్చి బాబు నువ్వు అన్నవు తిన్నవా, అవను అన్నవు తిన్నవా అని కొడుకులు అడిగేది ఉంటే తినకున్నా గాని తిన్నంత తీరైతుందే నాదా. ఇయ్య కొడుకులు లేకున్నా గాని ఓ నాదా,
మన కొడుకు లేకున్నా ఓనారా.
అయ్య ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ,
ఏటిదైనా గుడ్డిదైనా ఒక బిడ్డ,
ఇయ్య ఒక్కగాని ఒక బిడ్డ మనకుంటేనో,
ఒకగాను ఒక బిడ్డ మన బిడ్డలు.
అయ్య చిన్ననాడు చిన్నది మన బిడ్డ,
అయ్య తిన్ననాడే మన బిడ్డ,
అయ్యా పెరగంగా పెద్దది మన బిడ్డ,
పెరగంగా పెట్టాలి మన బిడ్డ.
ఇంతే ఇంతే మన బిడ్డ పెళ్ళిడు వచ్చినాడు నాదా. మన బిడ్డకు ప్రేమ తోడి పెళ్లి చేసినాదా. అల్లుని చేతుల మన బిడ్డను పెట్టి అల్లుని కాళ్ళు మొక్కి మాత్రం మన బిడ్డ కాళ్ళు మొక్కి అత్తగారి పట్టం సాగనంపినాడే నాదా. అయ్యా రేపు రేపాడి కల్లా ఓ నాదా, అయ్యో నీ కర్మ తక్కువాయి తక్కువాయి,
అయ్యో నీ కర్మలకు వాయి తక్కువాయి,
అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే ఓనాదో,
నీ వెళ్ళిపోతే ఓనాలు
అయ్యా నా కర్మ తక్కువాయి తక్కువాయి,
నా కర్మలకు వాయి తక్కువాయి,
అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే ఓనాదా,
నా వెళ్ళిపోతే ఓనాలు
అయ్యా అవ్వ చిన్నవంటే కన్న బిడ్డ,
అంటే కన్న బిడ్డ.
ఏడు సెట్ల సాడుకు ఏడుళ్ళ అవతల ఉన్ననాడా, సేళ్ళల్ల సిలకల్ల బిడ్డలు ఉన్ననాడు, అవ్వ ఏదచ్చిన మదనామ తెలిసినాడు నాదా. సేళ్ళల్ల మన బిడ్డ చేతుల పని చేతులల్లా వదిలి పెడుతుంది. మన బిడ్డ చేతుల 10 రూపాయలు లేకపోతే పక్క పొంటి ఇంటి గురికి వస్తుంది మన బిడ్డ. అవ్వలారమ్మ అవ్వయ్య ప్రాణం వెళ్ళిపోయింది, అవ్వయ్య బలగాన్ని చూసుకొని వత్తనాని నాకొక్క 100 రూపాయల అప్పు ఇచ్చేది ఉంటే అవ్వయ్యను దానం చేసుకొని వచ్చినాక ఏదన్నా పటేలు కన్నా కూలి ఎగిలి చేసి నీ 100 రూపాయల అప్పు తెరుతున్నాని ఆడవిల్ల. ఈ ఆడవిల్లలు నాదా ఇయా మోకాన కొంగు, ఇయా కొంగు పెట్టి బిడ్డ, ఇయా ఏడు ఆడాలెల్లా, ఇయా ఎడుసుకుంటా బిడ్డ, ఇయా గిదా గీదా నాదా మన బిడ్డ మన వీడికి తీరవత్తది నాదా.
బామ్మ ఏడవకే
సచ్చిన తల్లిదండ్రి రాజుల శివాలు చూసిన మన బిడ్డ శివాలు ఎంత పొడుగుతా ఉన్నాయో గంత పొడుగుతా మన బిడ్డ మీద మన మీద పడుతుంది నాదా. పెంట మీది కోడి పిల్ల తవ్వుకొని గింజలేడుక బుక్కినట్టుగా ఒక్కొక్క మాట వల్లించుకుంటా ఆడపిల్లలు ఎడతారే నాదా.
బామా, నీకున్నారండి నాకు లేదా బామా?
నీకున్నారండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.